దేవుని బిడలారా, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 5, 6, 5, 6 వచనాలు చదువుకుందామండి. నేను చదువుతాను, అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి దేవుని వాక్యాన్ని చూడాలని మనవి చేస్తూ ఉన్నాను. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న ఈ మాటలు ఎవరు ఎవరితో చెప్తున్నారు అని అంటే, దేవుడైన యెహోవా ప్రియులారా, మోషే పరిచారకుడైన యెహోషువతో చెబుతున్న మాటలు ఈ మాటలు అని మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యెహోషువ గురువు గారైన మోషే ప్రియులారా మృతి పొందాడో, చనిపోయాడో, అప్పుడు యెహోషువ ఏమండి కొంచెం నిరుత్సాహపడ్డాడు, అధైర్యపడ్డాడు. ఎందుకంటే ఇంతవరకు మా గురువు గారు నాకు తోడుగా ఉన్నాడు కనుక ఇప్పుడు ఆయన చనిపోయారు కనుక ఇక నాకు ఎవరో తోడు లేరు, నన్ను ధైర్యపరిచేవారు ఎవరో లేరు అని చెప్పి ప్రియులారా, ఈ యొక్క యెహోషువ నిరుత్సాహపడినప్పుడు, అధైర్యపడిన సమయంలో దేవుడు యెహోషువతో మాట్లాడుతున్న మాటలు ఈ మాటలు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఏమండిక యెహోషువ ఎవరు అనంటే మోషే పరిచారకుడు. కనుక మోషే మృతి పొందిన తరువాత ఎంత మాత్రం కూడా దేవుడు యెహోషువ నీవు పరిచారకుడువు గనుక నీవు నా ప్రజలను కనాను దేశం నడిపించడానికే సరిపోవయ్యా అనలేదు. కానీ ఏమండి, మోషే చనిపోయిన తరువాత ప్రియులారా, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను కనాను దేశం నడిపించడానికి మోషే పరిచారకుడైన యెహోషువను నాయకుడిగా దేవుడు ఎన్నుకున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక పరిచర్య చేసే బిడలను దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు అనే సత్యాన్ని మనం గమనించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ దినాన్ని మరి నేను కూడా ఇలాగ నిలబడి ఏమండి మీ అందరి ఎదుట దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను అని అంటే, మరి ఈ మందిరాన్ని, ఈ సంఘాన్ని ఎలాగ నడిపిస్తున్నాను అని అంటే, నేను కూడా ఒకప్పుడు ఒక దైవజనునికి పరిచారకుడిగా ఉన్నాను. నేను కూడా ఒక నా ఆ బాల్యములో ప్రియులారా అనపర్తిలో ఏమంటే అపోస్తులు మరి జాన్ రత్నం అయ్య గారి దగ్గర నేను పరిచర్య చేశాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చేసిన పరిచర్యే ఈ దినాన్ని నన్ను ప్రభు పరిచర్యలో వాడుకుంటుంది అని నేను ధైర్యంగా చెప్పగలను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. కనుక మోషే పరిచారకుడైన యెహోషువతో దేవుడు చెబుతున్న మాటలు, మోషేయా యెహోషువా, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవకుండా నేను చేస్తానయ్యా అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, యెహోషువా ఇదిగో మా గురువు గారు చనిపోయారు, ఇక ఎవరు నాకు తోడు లేరు అని నువ్వు అనుకుంటున్నావు కదా, ఇదిగో నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు కూడా తోడుగా ఉంటానయ్యా. మీ గురువు గారికి నేను తోడుగా ఉన్నట్టు నీకు కూడా నేను తోడుగా ఉంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనలను ఎడబాయువాడు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకములో ప్రియులారా, ఏమండి, మన తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టచ్చు, మన బంధువులు మనల్ని విడిచిపెట్టచ్చు, మన స్నేహితులు మనల్ని విడిచిపెట్టచ్చు, కానీ దేవుడు ఎన్నడూ మనలను విడిచిపెట్టేవాడు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుడు అంటున్నాడు యెహోషువతో, యెహోషువా నేను నిన్ను విడువనయ్యా, నిన్ను ఎంత మాత్రం ఎడబాయను. నిబ్బరము కలిగి ఎలా ఉండు? ధైర్యముగా ఉండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దినాన్ని మన వాక్య అంశం ధైర్యముగా ఉండుము. మనం ఎలా ఉండాలి చెప్పండి? ధైర్యముగా ఉండాలి. ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు, ఎన్ని సమస్యలు మనకెదురైనా మనం అధైర్యపడేవారిగా ఎంత మాత్రం ఉండకూడదు ప్రియులారా. ధైర్యముగా ఉండాలి. ఎలా ఉండాలట? ధైర్యముగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత మాత్రం ప్రియులారా మనం నిరుత్సాహపడేవారిగా ఉండకూడదు అనే సత్యాన్ని మనం గమనించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా దేవుడు యెహోషువతో అంటున్నాడు, ఏమండి, వారికి ఇచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనం చేస్తావయ్యా అని దేవుడు యెహోషువతో వాగ్దానము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఇదే వాగ్దానం ఈ దినమున ఈ వాక్యమును ధ్యానించుచున్న మనతో కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని బిడలమైన మనం ఏ విషయంలో కూడా అధైర్యపడేవారిగా ఉండకూడదు, ధైర్యాన్ని కోల్పోయేవారిగా ఉండకూడదు ప్రియులారా. ధైర్యం తెచ్చుకునేవారిగా ఉండాలి. ఏం తెచ్చుకోవాలట? ధైర్యమును తెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ధైర్యం ఎలా వస్తుంది? ధైర్యం ఎలా వస్తుందంటే పరిశుద్ధ గ్రంథంలో 7 సంగతులు ఉన్నాయి. ఎన్నమ్మా? 7. ధైర్యం మనకి ఎలా కలుగుతుంది అని అంటే ఏముడు 7 విషయాలు పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తుంది. వాటిని మనం చూసి వాక్యాన్ని ముగించుకుందాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 26వ వచనంలో ఏమండి జ్ఞాని అయిన సొలొమోను చక్కటి మాట చెప్తున్నాడండి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. కానీ ఇక్కడ భక్తుడు అన్నాడు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఎలాంటి ధైర్యం పుట్టిస్తుందటండి? బహుధైర్యం. మామూలు ధైర్యం కాదంట. ఎలాంటి ధైర్యం? బహుధైర్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ బహుధైర్యాన్ని ఏమండి, గొప్ప ధైర్యమును మన జీవితాల్లో మనం పొందుకోవాలి అని అంటే మనం చేయవలసిన పని ఒకటే, యెహోవాయందు ఏం కలిగి ఉండాలట? భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడంటే ఏముండాలి? భయం ఉండాలి, భక్తి ఉండాలి. భక్తి ఉండి భయం లేకపోయినా ప్రమాదమే, భయం ఉండి భక్తి లేకపోయినా ప్రమాదమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక భక్తుడు అన్నాడు, క్రైస్తవునికి భయభక్తులు ఏమన్నా ఒక పక్షికి 2 రెక్కలు లాంటివి అన్నాడు. ఏమన్నాడమ్మా? ఒక పక్షికి 2 రెక్కలు ఎంత ప్రాముఖ్యమో క్రైస్తవునికి భయభక్తులు కూడా అంతే ప్రాముఖ్యము అన్నాడు ప్రియులారా. చూడండి, ఒక పక్షికి ఏమంటే 2 రెక్కలు ఉంటేనే అది పైకి ఎగరగలదు. కానీ ఆ 2 రెక్కల్లో ఏమంటే ఏ రెక్క ఊడిపోయినా ఏ రెక్క తెగిపోయినా కానీ అది పైకి ఎగరగలదండి? ఎగరలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే క్రైస్తవునికి కూడా ప్రియులారా భయభక్తులు అనేవి ఏమండి 2 రెక్కల లాంటివి అనే విషయాన్ని మనం గమనించాలి. కనుక దేవుని బిడలమైన మనం ఏమండి ప్రభువునందు లేక దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి పెద్దలు అంటారు, భయం లేని కోడంట అమ్మ బజార్లో గుడ్డెట్టింది అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక అలాగా ఉండకూడదు. దేవుడంటే భయభక్తులు కలిగిన వారిగా మనం ఉండాలి. కనుక మనం ఎలాగున ధైర్యం పొందుకోగలమని అంటే మొదటి విషయం ప్రియులారా, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండుట ద్వారా. రెండవదిగా చూస్తే 28వ అధ్యాయం మొదటి వచనం, సామెతల గ్రంథంలోనే 28వ అధ్యాయం మొదటి వచనం, ఎవడునూ తరుమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. కనుక ఇక్కడ భక్తుడు అంటాడు, ఎవడునూ తరుమకుండానే దుష్టుడు ఏమవుతాడటమ్మా? పారిపోతాడు. దుష్టుడిని అంటే ఎవడో తరుమక్కర్లేదు అమ్మా, ఎవడో తిట్టక్కర్లేదు, దుష్టుడు ఆడికాడే పారిపోతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే నీతిమంతులు ఎలా ఉంటారట? సింహము వలె ధైర్యముగా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతులను బైబిలు సింహముతో పోల్చింది. నీతిమంతులను బైబిల్ దేంతో పోల్చిందమ్మా? సింహముతో. లేక నీతిమంతులను దేవుడు సింహంతో పోల్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? మనము కలిగి ఉన్న నీతిమంతుడైన ప్రభువు యూదా గోత్రపు సింహమై ఉన్నాడు గనుక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు ఎవరట? యూదా గోత్రపు సింహం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నా పాట కూడా పాడతాం కదా, యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది. అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యం ఏది లేదు. అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన. హల్లెలూయా. కనుక మన దేవుడు యూదా గోత్రపు సింహం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆయన బిడలమైన మనం కూడా ఏమండి ఎలాగున్నామంట? సింహముల వలె ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దావీదు సింహముతో ఏమండి యుద్ధం చేశాడు. దావీదు దేనితో యుద్ధం చేశాడమ్మా? సింహముతో యుద్ధం చేశాడు. సంసోను కూడా సింహముతో యుద్ధం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు ఏమండి సింహపు నోట నుండి గొర్రె పిల్లను విడిపిస్తే సంసోను సింహమునే చీల్చేశాడు. సంసోను ఏం చేశాడమ్మా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకనంటే నీతిమంతులు సింహము లాంటి వారు. నీతిమంతులు ఎలాంటి వాళ్ళట? సింహము లాంటి వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు అని వాక్యం చెబుతుంది ప్రియులారా. కనుక ఏమండి మన దేవుడు ఏమండి మనలను ధైర్యపరిచేవాడు అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది ప్రియులారా. కనుక మనము ధైర్యమును కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియచేస్తుంది. అయితే రెండవదిగా మనం ధైర్యమును ఎలా పొందుకోగలమనంటే నీతి ద్వారా. దేని ద్వారా? నీతి ద్వారా. మనం నీతిగా ఉంటే నీతి ఏమండి మనకి ఏం కలుగ చేస్తుందట? ధైర్యమును కలుగ చేస్తుంది అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది ప్రియులారా. ఇది రెండో విషయం. మూడవదిగా చూస్తే అపోస్తుల కార్యాల్లో 4వ అధ్యాయం 13వ వచనంలో చక్కటి మాటను మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అపోస్తులు 4:13 చదువమ్మా. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడలారా, ఈ అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము ఏమండి 1 నుంచి 4 వచనాలు తర్వాత మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. ఇక్కడ ఏమండి పేతురు యోహానులు దేవుని వాక్యాన్ని ఏమండి ప్రకటించినప్పుడు ప్రజలందరూ కూడా ఏమండి ఆయన వారి యొక్క బోధకు ఏం చేశారమ్మా? ఆశ్చర్యపడినట్లుగా మనం చూడగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పేతురు యోహానులు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తే 5,000 మంది మార్పు చెందారట. ఎంతమంది అమ్మా? 5,000 మంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కనుక ఏమండి ఇక్కడ మనం చూచినప్పుడు ఏమండి 13వ వచనంలోకి వచ్చేసరికి వాక్యం చెబుతుంది, వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని ఏం చేశారమ్మా? గుర్తెరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కనుక వీళ్ళు ఎంత ధైర్యంగా దేవుని వాక్యాన్ని ఎలాగున ప్రకటిస్తూ ఉన్నారు, వీళ్ళకి ఎంత ధైర్యం ఎలాగ వచ్చింది అని ప్రజలు ఆలోచన చేసినప్పుడు ఒక విషయాన్ని గమనించారు. ఏంటి ఆ విషయం అని అంటే, వీరు యేసుతో కూడా ఉండినవారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. వీరు యేసుతో కూడా ఉండినవారు, లేకపోతే వీరితో పాటు ఎవరున్నారు? యేసు ఉన్నాడు అని వాళ్ళు గ్రహించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఎప్పుడు మనం ధైర్యం పొందుకుంటామనంటే యేసుతో ఉన్నప్పుడు. ఎవరితో ఉండాలంటే మనం? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులతో కాదు మనం సహవాసం చేయవలసింది. ఎవరితో సహవాసం చేయాలి? దేవునితో మనం సహవాసం చేయగలిగితే మనం ఏం పొందుకుంటాం? ధైర్యమును మన జీవితంలో పొందుకుంటామని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం తెలుసుకుంటూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కనుక మనం యేసుతో ఉండడానికి ఇష్టపడేవారిగా మనం ఉండాలి. ఎవరితో ఉండాలమ్మా? యేసుతో ఉండాలి. యేసుతో గడపడానికి మనం ఇష్టపడేవారిగా మనం ఉన్నప్పుడు మన జీవితంలో గొప్ప ధైర్యాన్ని మనం కలిగి ఉంటామని దేవుని వాక్యాన్ని బట్టి తెలుసుకుంటూ ఉన్నాం. ఏమంటే నాలుగవదిగా చూస్తే పరిశుద్ధాత్మ ద్వారా ధైర్యం పొందుకుంటాం. దేని ద్వారా అంటే పరిశుద్ధాత్మ ద్వారా మనం ధైర్యం పొందుకుంటామని వాక్యం చెప్తుంది. ఇదే అధ్యాయంలో 31వ వచనం, అపోస్తుల కార్యాలు 4:31, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి, హల్లెలూయా.
ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది ప్రియులారా. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు ఏం చేసిందట? కంపించింది. వారు అనగా ఎవరో తెలుసా? అపోస్తులు. ఎవరమ్మా? అపోస్తులు ప్రియులరా. అపోస్తులు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు ఏమైందట? కంపించింది. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు ప్రియులారా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత వీరు నింపబడ్డారో దేవుని వాక్యమును ఎలాగ బోధించడం ప్రారంభించారట? ధైర్యముగా బోధించడం ప్రారంభించినట్లుగా దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక మన జీవితంలో ధైర్యమును ఎలా పొందుకోగలం అని అంటే పరిశుద్ధాత్మ ద్వారా. దేని ద్వారా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. డబ్బులుంటే నీకు ధైర్యం వచ్చేది అమ్మా. ఒక్కొక్కడికి జేబులో డబ్బులుంటే పులైపోతాడు అమ్మా. ఒక్కొక్కడు జేబు నిండా డబ్బులుంటే ఏమవుతాడమ్మా? పులైపోతాడు. డబ్బులు లేకపోతేనో పిల్లి అయిపోతాడు. దేవునికి స్తోత్రం అమ్మా. డబ్బులుంటే ధైర్యం రాదు కదా. ఏమంటే డబ్బులుండి కూడా ధైర్యం లేని వాళ్ళు లోకంలో చాలామంది మనకి కనబడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. డబ్బులుండి సమాధానం లేనివారు, డబ్బులుండి నెమ్మదే లేనివారు, డబ్బులుండి ఆరోగ్యం లేనివారు ప్రియులారా, డబ్బులుండి ధైర్యము లేనివారు లోకంలో చాలామంది ధనవంతులు మనకి కనబడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అనుకుంటారు డబ్బులుంటే ధైర్యం ఉంటుంది అనుకుంటారు. డబ్బులుంటే ధైర్యం ఉండదు అమ్మ. పరిశుద్ధాత్మ పొందుకుంటే మనం ఏం పొందుకుంటామంట? ధైర్యాన్ని పొందుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, అంత మాత్రమే కాదు, మనము ధైర్యమును ఎలా పొందుకోగలమనంటే ఐదో విషయం 9వ అధ్యాయం 29వ వచనం, అపోస్తుల కార్యాలు 9:29. అవునమ్మా,
కూడా వచ్చుచు
29 అమ్మా,
అతడు యెరూషలేములో
చదవండి. అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచు పోవుచు ప్రభు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు గ్రీకు భాషను మాట్లాడు యూదులతో మాట్లాడుచు తర్కించుచుండెను.
పోవుచు
వారు అతనిని చంప ప్రయత్నము చేసిరి గాని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమండి స్పష్టంగా మనకి తెలియచేస్తుంది ప్రియులరా. ఏమండి, అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచు పోవుచు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అతడు అనగా ఎవరు అనంటే బర్నబా. ఎవరమ్మా? బర్నబా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఏమంటే బర్నబా అంట యెరూషలేములో వారితో కూడా వచ్చుచు పోవచ్చు, ప్రభునామమును బట్టి ధైర్యముగా బోధించుచు. ప్రభునామమును బట్టి ఎలా బోధించాడట? ధైర్యముగా బోధించాడు. మనకి ధైర్యం కలుగ చేసేది దేవుని నామము. మనకి ధైర్యం కలుగ చేసేది ఏంటి చెప్పండి? దేవుని నామం. దేవుని నామమును మనం ధరించిన వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవుడు అనే మాటకి అర్థమేంటో తెలుసా? క్రీస్తును ధరించినవాడు. క్రైస్తవుడు అనే మాటకి అర్థమేంటమ్మా? క్రీస్తును ధరించినవాడు. మనం క్రీస్తును ధరించిన వారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం క్రీస్తును ధరిస్తామో అప్పుడు మనం ఏం పొందుకుంటామంట? ధైర్యమును పొందుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మనం ఎలాగున ధైర్యం పొందగలం అని అంటే ఆరో విషయం ఏమండి, 14వ అధ్యాయం 3వ వచనం, అపోస్తుల కార్యాలు 14:3 మరొక మాటను మనం చూస్తూ ఉన్నాం. అవునమ్మా, కాబట్టి వారు ప్రభువును ఆనుకుని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. చాలండి, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి, హల్లెలూయా. ఇక్కడ చక్కటి మాటను మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఏమంటే ఇక్కడ వాక్యం చెప్తుంది, కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి, హల్లెలూయా. కనుక ఇక్కడ ఏమండి, దేవుని భక్తులు ప్రియులారా, ఏమండి ప్రభువును ఆనుకుని ఏం పొందుకున్నారట? ధైర్యాన్ని పొందుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకి ఎప్పుడు ధైర్యం అని అంటే ప్రభువు మీద ఆనుకున్నప్పుడు. ఎక్కడ ఆనుకోవాలంటే మనం మన ధనము మీద మనం ఆనుకోకూడదు, మన కులం మీద మనం ఆనుకోకూడదు ప్రియులారా, మన పలుకుబడి మీద మనం ఆనుకోకూడదు, మన నీతి మీద మనం ఏమంటే ఆనుకోకూడదు, ఆధారపడకూడదు. కానీ దేవుని మీద ఆధారపడాలి. ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద మనం ఆధారపడాలి ప్రియులారా. ఎప్పుడైతే మనం దేవుని ఆనుకుంటామో అప్పుడు మన జీవితంలో ఏం పొందుకుంటామంట? ధైర్యమును పొందుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఆరో విషయం. ఏడవదిగా చివరిగా విశ్వాసము ద్వారా మనం ధైర్యం పొందుకుంటాం. దేని ద్వారా అట? విశ్వాసము ద్వారా మనం ధైర్యం పొందుకుంటాం అని దేవుని వాక్యం ఖచ్చితంగా తెలియచేస్తుంది ప్రియులారా. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదివితే అక్కడ పౌలు గారు ఈ మాటను చెబుతూ ఉన్నారు. ఎఫెసీ 3:12 అండి.
ఇశ్రాయేలీయులతో
ఆ కాలమందు ఇశ్రాయేలుతో
యాకోబును
3:12 అమ్మా.
ఆయన యందలి
ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది. చాలండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపోస్తులుడైన పౌలు చక్కటి మాటను ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన యందలి విశ్వాసము చేత, దేని చేతట? ఆయన యందలి విశ్వాసము చేత. ఏమండి, ఆయన అన్న దగ్గర మనం ఏం పెట్టుకోవాలి? యేసు. ఏం పెట్టుకోవాలమ్మా? యేసు లేక దేవుడు. అమ్మ ఈ రెండు మనం పెట్టుకోవచ్చు. దేవుని అందలి విశ్వాసము చేత మనం ఏం పొందుకుంటామంట? ధైర్యాన్ని పొందుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, నిర్భయమైన ప్రదేశమును ఆయనను బట్టి మనం కలిగి ఉన్నవి అని వాక్యం చెబుతుంది ప్రియులారా. కనుక ఏమండి, విశ్వాసము ద్వారా ధైర్యాన్ని పొందుకుంటూ ఉన్నాం. దేని ద్వారా? విశ్వాసం ద్వారా. కనుక విశ్వాసం అనేది మనకి ఎలా కలుగుతుంది అంటే చివరి విషయం దేవుని ఏమండి విశ్వాసమా, ధైర్యం అనేది మనకి ఎలా కలుగుతుంది అంటే చివరి విషయం ప్రియులారా, దేవుని మీద విశ్వాసం ఉంచడం ద్వారా. ఎవరి మీద అమ్మా? దేవుని మీద మనం విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతామో అప్పుడు మన జీవితాల్లో మనం ధైర్యమును పొందుకుంటామని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది ప్రియులారా. ఎంత మాత్రం కూడా ఏమండి అధైర్యపడేవారిగా మనం ఉండం. ఎందుకనంటే మనం ఎవరి మీద విశ్వాసం కలిగి ఉన్నాం? దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నాము కనుక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుడు యెహోషువతో అంటున్నాడు, యెహోషువా దిగులు పడకుము, నీవెలాగుండు? ధైర్యముగా ఉండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. యెహోషువా నేను నిన్ను విడువను, ఎడబాయనయ్యా, నీవు ఎలాగుండు? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని దేవుడు యెహోషువతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అటు రీతిగా దేవుని బిడలమైన మనం ఏమంటే ధైర్యముగా ఉండేవారిగా మనం ఉండాలి. అయితే ఈ ధైర్యాన్ని ఎలా పొందుకోగలమనంటే ఇంతవరకు చెప్పుకున్న 7 సంగతుల ద్వారా ఏమంటే ధైర్యాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం, పొందుకోగలం అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం తెలుసుకుంటూ ఉన్నాం. కనుక ఇంతవరకు చెప్పబడిన 7 సంగతుల ద్వారా ఏమండి మనం ప్రభువిచ్చే ధైర్యమును మన జీవితాల్లో పొందుకుని ప్రియులారా, మన జీవితాల్లో ఎలాంటి సమస్యలు ఏమండి ఎదురైనా ఆ సమస్యలను చూచి భయపడేవారిగా, అధైర్యపడేవారిగా మనం ఉండక ఏమండి ధైర్యము కలిగిన వారిగా మనం ఉండి ప్రియులారా ఆ సమస్యలను జయించేవారిగా మనం ఉందాం. దేవుడి యొక్క కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ప్రియులారా, సంస్కరణకు సంబంధించిన వాక్య భాగాన్ని కూడా మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి చిన్న ప్రార్థన చేసుకుందామండి. మొదటిగా చిన్న ప్రార్థన. అందరం తలలు వంచి కండ్లు మూసుకుందాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు వందనాలు. ఇదిగో ప్రభు, ఇంతవరకు జరిగిన యొక్క నాయన పునరుత్థాన ఆరాధనలో మీరుండి నడిపించారు, వందనాలు. ఇంతవరకు నీ వాక్యములో నుండి మీరు మాతో మాట్లాడారు, నీకు స్తోత్రము నాయన. ఇదిగో ఆనాడు నా యెహోషువాకు నీ వాగ్దానం చేసిన దేవుడు యెహోషువా, నేను నిన్ను విడువను, ఎన్నడూ ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని వాగ్దానం చేసిన రీతిగా ఈ దినాన్ని అదే వాగ్దానం నీ బిడలమైన మాతో నువ్వు చేశావు నాయన. తండ్రి నాయన, మేము ధైర్యముని ఎలాగ పొందుకోగలమో ఇంతవరకు నాయన కొన్ని విషయాలు నీ వాక్యంలో నుండి ధ్యానం చేశాం నాయన. వాటిని మా జీవితాల్లో మేము చేసేవారిగా ఉండి నీవిచ్చే ధైర్యమును నాయన మేము పొందుకునే నాయన తండ్రి నాయన మా సమస్యల్లో మేము ధైర్యము కలిగిన వారిగా నాయన ఉండి నాయన సమస్యలను ఎదిరించే వారిగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ఇంతవరకు చెప్పబడిన వాక్యమును నీ బిడ్డల హృదయములో భద్రపరచండి నాయన. ఎందరైతే లైవ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారు నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. పునరుత్థాన దీవెనలు ఆశీర్వాదాలు సమృద్ధిగా నీ బిడ్డలకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.